వైసీపీలో అనూహ్య పరిణామం చోటు చేసుకోనుంది పార్టీ విడిన విజయసాయి రెడ్డి గురించి పార్టీ నే ముఖ్య నేతల మధ్య ఆసక్తికర చర్చ సాగుతుంది జగన్ లండన్ పర్యటనలో ఉన్న సమయంలో వైసీపీకి రాజకీయాలకు సాయిరెడ్డి గుడ్ బై చెప్పారు జగన్ వద్ద ఉన్న కొఠారి కారణంగానే తాను పార్టీ విడుతున్నానని సాయిరెడ్డి వెల్లడించారు ఆ తర్వాత లిక్కర్ స్కామ్ కాకినాడ పోర్టు విచారణ వేళ కీలక వ్యాఖ్యలు చేశారు తాను జగన్కు నష్టం చేసే విధంగా వివరించానని చెప్పుకొచ్చారు కాగా ఇప్పుడు రెడ్డి విషయంలో జగన్ పునరా పునరాలోచన చేసినట్టు సమాచారం వైసీపీలోకి సాయిరెడ్డి రీఎంట్రీ ఇస్తున్నట్లు పార్టీలో చర్చ జరుగుతుంది వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు అయిన సాయిరెడ్డి వైసీపీని వైసీపీ వేడరు వైఎస్ హయాంలోనే సాయిరెడ్డికి ప్రత్యేక గుర్తింపు దక్కింది టీడీపీ బోర్డు నెంబర్గా ఓబీసీ డైరెక్టర్గా వివరించారు వైఎస్ఆర్ మరణం తర్వాత జగన్కు మద్దతుగా నిలిచారు జగన్తో పాటుగా జైలుకు వెళ్లారు వైసీపీలో క్రియాశీలకంగా వ్యవహరించారు వైసీపీ నుంచి తొలి రాజ్యసభ సభ్యుడు సాయిరెడ్డి ఢిల్లీలో పెద్దలతో సత్సంబంధాలు కొనసాగించారు వైసీపీ ఢిల్లీ మధ్య స్పందన స్పందన కర్తగా వ్యవహరించారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయ విజయం తర్వాత కేంద్రం ఏపీ మధ్య కీలకంగా పనిచేశారు అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత సీన్ మారింది వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో చోటు చేసుకున్న పరిణామాలతో సాయిరెడ్డి మనస్తాపానికి గురయ్యారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నెల్లూరు నుంచి పోటీ చేసిన సాయిరెడ్డి ఓడిపోయారు ఆ తర్వాత పార్టీలో తీసుకుంటున్న నిర్ణయాలు సాయిరెడ్డికి నచ్చలేదు ఇక జగన్ లండన్లో ఉన్న సమయంలో పార్టీ రాజకీయాలు వీడుతున్నట్లు సాయిరెడ్డి ప్రకటించారు జగన్ కొఠారి కారణంగానే అంటూ విమర్శలు చేశారు ఆ తర్వాత సాయిరెడ్డి కూటంలో చేరుతున్నారనే ప్రచారం సాగింది బీజేపీ చేరే ప్రయత్నం చేశారా అనే వార్తలు వచ్చాయి ఇక మద్యం స్కామ్ కాకినాడ పోర్టు వ్యవహారంలో విచారణకు హాజరైన సాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి ఇక సాయిరెడ్డి పార్టీ వేయడం పైన జగన్ చేసిన వ్యాఖ్యలు వేర్లయ్యాయి అయితే సాయిరెడ్డి వైసీపీ కోసం ఎంతో చేశారని ఆయన సేవలు పార్టీకి అవసరమనే చర్చ జరిగింది మారుతున్న రాజకీయ సమీకరణాల నేపథ్యంలో సాయిరెడ్డి తిరిగి పార్టీలోకి వస్తే బాగుంటుందనే ప్రతిపాదన జగన్ వద్ద ముఖ్య నేతలు ప్రస్తావన చేసినట్లు సమాచారం సాయిరెడ్డి పార్టీలోకి వస్తే తనకు ఎట్లాంటి అభ్యంతరం లేదన్న జ లేదని జగన్ చెప్పినట్లు తెలుస్తుంది దీంతో ఆయన సాయిరెడ్డితో చర్చించారని జగన్ పైన తనకు ఎట్లాంటి వ్యతిరేకత లేదని సాయిరెడ్డి చెప్పినట్లు పార్టీ ముఖ్య నేతల్లో చర్చ సాగుతుంది దీంతో అన్ని అనుకూలిస్తే త్వరలోనే సాయిరెడ్డి తిరిగి వైసీపీ రావడానికి రంగం సిద్ధం అవుతున్నట్లు పార్టీ నేతల సమాచారం దీంతో అసలు సాయిరెడ్డి నిర్ణయం ఏంటి తిరిగి వైసీలో వైసీపీలోకి రీఎంట్రీకి సిద్ధంగా ఉన్నారా అనేది ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో హాట్ డిబేట్గా మారుతుంది